నారాయణ మెడికల్ కాలేజ్ దగ్గర గుండ్లపాలెం. ఇక్కడ మనకి ఒక ఇల్లు అమ్మడానికైతే వచ్చింది. 18.5 అంకణం, రోడ్ వచ్చేసి 35 అడుగుల రోడ్డు. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్. మనకి ఈ ఇంటికి పార్కింగ్ కూడా ఇచ్చున్నారు. చూడండి, కార్ పార్కింగ్ ఉంది, బయట కార్లు పెట్టుకోవచ్చు, లోపల కూడా కార్ పార్కింగ్ అయితే ఇచ్చున్నారు. ఇవి స్టెప్స్ పైకి ఇచ్చున్నారు. ఇది లోపల ఎంట్రన్స్. సైడ్ నుంచి అయితే ఇలా ఉంది చూడండి. ఎదురుగా అయితే అపార్ట్మెంట్లు అన్నీ కట్టేస్తున్నారు. ఇది మనకి చాలా తక్కువ ధరకి అమ్ముతున్నారు, మనీ అర్జెంట్ అవసరం అని. ఇది వచ్చేసి హాల్, చూస్తున్నారా చూడండి. ఇది వచ్చేసి హాల్. హాల్ కూడా ప్లైవుడ్ మంచి క్వాలిటీతో కట్టున్నారు. ఇప్పుడు మీకు ఒక బెడ్రూమ్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కనబడుతుందా? ఇక్కడ మీకు పైన కబోర్డులు ఇచ్చున్నారు, కింద కబోర్డులు ఇచ్చున్నారు, స్లైడ్స్ ఇచ్చున్నాడు. అయితే స్లైడ్స్ కావాయి, డోర్ ఓపెన్సే ఇచ్చున్నారు. ప్లైవుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే డెస్క్ టేబుల్ మిర్రర్ కానీ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారా చూడండి, హాల్ ఎంత బాగా కట్టున్నారో. ఇంకేం లేదు, ఎవరైనా ఇల్లు కొనాలనుకుంటే పైన నంబర్ పెడతాను, దానికి కాంటాక్ట్ అవ్వండి. ఇల్లు మటుకు ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్ చూడండి, పైన కూడా సీలింగ్ కంప్లీటెడ్, కింద కూడా ప్లైవుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది కబోర్డులది. దీనికి ఇవ్వలేదు టీవీ పెట్టుకోవడానికి కబోర్డు, ప్లైవుడ్ వర్క్ చేయలేదు. ఇది వచ్చేసి వాష్రూమ్ కూడా ఉంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారంట. కొత్త ఇల్లు కట్టారు. ఇది కనబడుతుంది కదా, అది వచ్చేసి ప్లైవుడ్ బీరువా. ఇది వచ్చేసి వంటగది చూడండి. వంటగది కూడా కంప్లీటెడ్, నీట్గా ఉంది. మంచి కలర్స్ అయితే కొట్టున్నారు. ఇదిగో చూడండి, ఇది మనకి లాస్ట్ చివరన కూడా ఒక వాష్రూమ్ అనేది కట్టున్నారు. ఓకే, ఇప్పుడు మీకు బయట ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఆ బయట వాతావరణం మొత్తం ఇల్లులే కనబడుతుంది కదా, అది అపార్ట్మెంట్. మీకు ఇల్లు కొనాలనుకుంటే పై నంబర్ కాంటాక్ట్ అవ్వండి.